అమ్మ ఏమంటే రబ్బర్ బొమ్మలా హలో అని అంత పలికింది నేను ఎంత మాట్లాడితే. And first of all hearty congratulations మీ అందరికీ. Feb 6th movie release కాబోతుంది. అండ్ యాటిట్యూడ్ స్టార్, నీ పేరుకు తగ్గట్టే మస్తు ఏమంటారు యాటిట్యూడ్ ఉంది టైటిల్లో, Barabar Premistha అని.
బరాబర్.
అసలు ఈ టైటిల్ ఎలా వచ్చింది, అసలు స్టోరీ ఏంటి?
Barabar Premistha అంటే ఇది నా మీద బేస్డ్ ఆఫ్ కంటే కూడా స్టోరీలో బేస్డ్ ఆఫ్ టైటిల్ అనమాట. Because అందులో ఉండే హీరో హీరోయిన్ వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఏం ఎదురైనా సరే, ఎవరు అడ్డొచ్చినా సరే, వాళ్ళు ఇద్దరు కలిసి చెప్పే ఒకటే సెంటెన్స్ ఏంటంటే మేము బరాబర్ ప్రేమిస్తాం. It might be either because of religions or parents or వేరే బయట వాళ్ళు ఎవరు అపోజ్ చేసినా they say only one thing, Barabar Premistha.
Okay.
So అది టైటిల్, అది నాకు సింక్ అయింది.
అండ్ ఓ ఓకే. అండ్ నాకు యాక్చువల్లీ వెంటనే అడిగేస్తున్నా, బరాబర్ అని అన్నప్పుడు గుర్తుకొచ్చింది మీ టైటిల్ లాంచ్ ఏదో కాలేజ్లో జరిగినప్పుడు, ఏంటి మా పిల్లల్ని కూడా ఇక్కడ జాయిన్ చేస్తాను, డాడీకి తెలియకుండా ఏమైనా సెటప్ సెట్ చేసావా
అసలు ఎంత అప్డేట్ మొన్న జరిగింది, ఇప్పుడు ఈరోజు తెలిసేసుకొని అడిగేస్తావు అసలు.
ఏంటి అలా తెలిసిపోతుంటాయి నాకు అంతే.
ఆహా ఆహా, నేనే
ఏంటి మ్యాటర్? ప్రభాస్ అంకుల్ సారీ, మావయ్య సారీ, ప్రభాస్ గారు ఏంటి ఇదంతా?
వామ్మో వాయమ్మో ఒరి నాయనో,
ఏంటి తెలియాలి. యాటిట్యూడ్ స్టార్కి ఎవరో ఉన్నారు.
ఎవరు లేరు. అది అక్కడ చూశాను, వాళ్ళందరూ జనాలు ఉన్నారు, నేనే జాయిన్ అవుతాను అంటే ఓకే నా కాలేజ్ ఆల్రెడీ అయిపోయింది కదా, మళ్ళీ చదువుకోలేదు సరిగ్గా అంటారేమో అని చెప్పి
ఓహో, ఫ్యూచర్ గురించి థింకింగ్ అనమాట.
ఫ్యూచర్ అలా ఒక రాయి అలా వేసాను.
ఓ నైస్. అండ్ ఏంటి మేఘనా ముఖర్జీ, మీరు రాణి ముఖర్జీ వాళ్ళ రిలేటివ్సా? అంతేనా?
Maybe.
మేబీయా? ఓకే, నేను అలానే అనుకున్నాను రా. సో welcome to Tollywood. ఎలా ఉండబోతుంది మీకు?
Thank you.
ఏంటండి అలా నవ్వారు? ఏంటి రఘురామ్ గారు?
చిలిపి నవ్వులు.
సో చెప్పండి ఏంట్రా ఈ పిల్లని మొత్తం రబ్బర్
Huh?
అంటే
బొమ్మల.
Question?
ఒకటి language
Welcome to Tolly.
Thank you, thank you.
barrier, Telugu pure కొంచెం కష్టం.
ఆహా, Telugu రా, నేను అంత ప్యూర్ మాట్లాడుతున్నానా?
No.
Okay, so welcome to Tollywood.
Thank you.
तो आपका कैरेक्टर कैसा है? So how is your role in the movie?
So my character's name is Bujji and Bujjamma.
हाँ।